నీకు దండ దండాము తల్లి దుర్గమ్మ, పదివేలు వందనాలు మాయమ్మ. అమ్మ ఉత్తరకు ఉరుమునాది నా తల్లి, దచ్చనకు మెరిచినది అన్నయమ్మ శివగిరి కొండలకు అన్న తల్లి దిగి మెరుపులు మెరిసి అన్నయమ్మ పడ్డాయి వరసాలు అన్న తల్లి దొడ్డ కొండల మీద నాయమ్మ యావడ్డు ఈ ఒడ్డు అన్న తల్లి తీసి పరుగుతుంటే అమ్మవారు ఆ జగన్మాత దేశ పరిపాలనకి ఆ దుర్గమ్మ తల్లి ఎలా వస్తుంది ఏటుగట్టు కన్నావు కాదు అమ్మ. ఆవిడ గలు గలు మానే దుర్గమ్మ కదిలి వస్తాను అదే మాయమ్మ, ఏ తీరుకున్నాదా దుర్గమ్మ జబ్బడి కురలతోటి నాయమ్మ వండు బంగారం తోటి దుర్గమ్మ ఏటుగట్టుకు వచ్చే మా తల్లి. ఆ దుర్గమ్మ తల్లి వచ్చి ఆ అమ్మవారు ఎలాగ బాపనోళ్ళ పిల్లలు నిలబడ్డది. నా మూడు నా మూడు కొయ్యలు వాడా ఒరి బాబు నా ముద్దు సారింగదారా, ఒరే జాలారన్న వాడ తీసికిరారా, ఒరే జాలారన్న పడవ తీసికిరారా, ఒరే జాలారన్న నీ పుణ్యముంటదిరా, ఒరే మాయన్న నీ ధర్మముంటదిరా. అమ్మవారి వార్తని జాలరుడు మిడిసిపోతున్నాడు. ఆ జాలారన్న ఆ పలుకుల వాళ్ళకించిరా, ఆ జాలారన్న ఆ బ్రహ్మ చెందిపోతాడు, ఆ జాలారన్న ఐసైపోతాడు. నువ్వు వెట్టించి వచ్చినావే ఒలి బామ ఊరేది పేరేది ఒలి బలు బామ ఎంత చక్కటదనివి, ఆ ఒలి బామ వాటర్ వచ్చినావు, ఆ ఒలి బామ తోడు నీడా లేరా, ఆ ఒలి బామ వెనక ముందు లేరా, ఆ ఒలి బామని కన్నవోరే ఊరే తప్పదాగి జాలారి జాలారి వాటరేపు వచ్చినాడు. మరి జాలారన్న వాటరేవు రాగాల ఆ జాలారన్న అమ్మ తల్లి వైపు చూచి ఆ జాలారన్న పడి మోర్చాలవుచున్నాడు. అవునే చిన్నదానా, ఒక్కదాని వచ్చినావు, నీ ఊరేదో నీ పేరేదో నీ వృత్తాంతం ఏమిటో చెప్పవి, ఎవరు రాలేదు వాడరేవు నువ్వు వచ్చిన దృష్టి పెట్టు. కానీ నీ రూపురేఖలే ఒలి బామ వర్ణించలేనమ్మ, ఆ ఒలి బామ చక్కగా ఉన్నావే, ఆ ఒలి బామ నీవున్న నేనున్ను, ఆ ఒలి బామ ఒక దారి వెళితేనే. అమ్మవారిని చూసి జాలారి ముండు కొడుకు వాడు మనసులో మార్చిపోయినాడు. ఈ నెలగాని దక్కించుకుంటే నా జాలారి వీధులకి నెంబరుగా ఉంటుంది, నా బంగారం బానిస ఉంది, ఎండి వేడుకొలుతుంది, ధనచేతి ఇంట్లో కొలువుదీరు ఉంది. ఇలాంటి దాన్ని వర్ణించినంటే జాలారిపేటలో గల పేరు వస్తుంది, ఆ బలాన్ని తెచ్చినాడు అంతటి ప్రజలు. చిన్నదానా నీ ఊరేది పేరేదో ఒలి బాబా నీ వృత్తాంతమేమిటి, ఆ ఒలి బామ్మ ఎట్నుంచి వచ్చినావు, ఆ ఒలి బామ్మ ఎంత చక్కడదానివి, నా కన్నవరు కసుము కోటరా జాలారి, నా అత్త అనకాపల్లి ఒక జాలారి తాతగారు బెజ్జవాడ, ఒక జాలారి నన్ను కొలిచిన వారు, ఒక జాలారన్న పోసపెడమండి రాజు, ఒక జాలారి డెబ్బై ఏడుగురిమి, ఒక జాలారి తొడక్క చెల్లుల్లిమి. ఆ ఈశ్వరుడు వరముతో ఈ డెబ్బై ఏడు లక్కలు కూడా పరమేశ్వరుడు కూడా భూలోకం మీద పంపించినాడు. వెళ్ళండి, మీకు సక్రమైన పదార్థాలు ఇస్తారు, పళ్ళు కాయలు పూజింపులు పడతారని ఆ పరమేశ్వరుడు దుర్గమ్మని, నీలమ్మని, పోలమ్మని, రాజమ్మని, ఆ ఎల్లమ్మని వీళ్ళందరూ కూడా ఆయన పంపించిన శక్తులు వీళ్ళందరూ ఆది శక్తులు, పరాశక్తులు. ఆ మహాతల్లి వచ్చి ఆ లోకమాత దుర్గమ్మ తల్లి ఏటుకట్టు నిలబడితే, చిన్నదానా నీవు నేను బామ్మ దాదమ్మడు వెళ్తేనే ఆవులు బామ్మ జోడి గుర్రాలు లేక ఆవులు బామ్మ తోడుగా ఉంటావి, ఆవులు బామ్మ నీ పుణ్యం ఉంటుంది. ధనముందో మదమెచ్చును మదమెచ్చును జాలారాడా రారానికి ఇలాంటి మొగుడు ఎప్పుడు నాకు దొరుకుతుంది అమ్మవారు ఆలోచించింది. తల్లి వర్షంగారు పేద విరిచి ఆ నాయమ్మ చిక్కుడు నవ్వినది, ఆ నాయమ్మ వాళ్ళు నడిగట్టింది, ఆ దుర్గమ్మ పడవలో నడిగట్టింది, ఆ లోకమాతమే తీరుకొన్నది, ఆ దుర్గమ్మ వారే ఊకొచ్చి ఆ దుర్గమ్మ ఏ తీరుకొన్నది. సంగోరేడులో నా మా అమ్మోరి నిలుచుండ పెట్టినది. ఆ ఎడువాడ కథలు ఎడువాడ, ఆ ఎడువాడ చుట్టూ తిరుగుతాడు, ఆ జాలరన్న కథలు కంటున్నది, ఆ యావేళ ఏ రీతి కొన్నాడు, ఆ జాలారి అందరే ఏటిలోన అందరి ఏట్లో వాడు ఉండిపోయిందని జాలారి వాడు చాలా చక్కదనంతో వాడు చుట్టూ తిరుగుతాడు. అందుకంటది గడగడ కన్నా అందరూ నిలబెట్టింది అమ్మ శక్తితోటి. ఏమిరా నీ వేడి నడుపుతావు కానీ నా బుర్ర మీద ఒక్కరా పేరు తీయరా గులగొల్లాడుతుంది. అమ్మవారు ఇలా సాచింది తలకాయ, దీన్ని ఎప్పుడు నా ముట్టుకుంటాను నేను, దీన్ని ముట్టుకుంటే నా వాంఛం తీరిపోతాను. జాలారి మణుకొడుకు వాడు తల మీద చెయ్యి వేస్తే మా అయ్యో తీరుకొన్నాడు. ఆ జాలరన్న గతుక్కుమన్నాడు, ఆ జాలరన్న తలల్ల కళ్ళు చూసి ఆ జాలరన్నో ఏ తీరు అయినాడు, ఆ జాలరన్న కుంపు కుంపులతోటి ఆ జాలరన్న కుదుపులు కమ్మినాయి, ఆ జాలరన్న ధనియాల తొడుగులతో అమ్మ ధనియాల తొడుగులు జాలారి దండిగా తొడిగినారు. ఆ నాయమ్మ మిరియాల తొడుగులు ఆ జాలరన్న మిక్కులకి తొడిగింది. ఆ జాలరన్నో ఇగేమిది ఊరు లేక ఆ జాలరన్నో తీరుకొన్నాడు, ఆ జాలరన్నో వాళ్ళలో పడుకున్నాడు. అంటే లచ్చమ్మ లచ్చమ్మో వసలను పట్టుకొని ఆ లచ్చమ్మో వాడే వస్తున్నది, ఆ లచ్చమ్మో ఏడమ్మ నా కొడుకు. తల్లి మాలచి నిండి పట్టం చీరతో బంగారు కిరీటంతో బంగారు పసికెత్తులతో బంగారు నగలతో బంగారు నత్తితోడి దుర్గమ్మ తల్లి వాళ్ళలో ఉన్నది. నన్ను కొత్తగా తెచ్చినాడు మా అత్త నీ కొత్త కోడల్లే అత్తమ్మ ఇద్దరికి తెచ్చినావా, చలిదనము ఒక్కడికి తెచ్చినావా, వాళ్ళ అత్తమ్మ వాళ్ళు పడున్నాడు.